Welcome to our channel Parvathi's Kitchen. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ కూడా చేసేయండి. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. త్వరలో అయితే sankranti వచ్చేస్తుంది కదండి. sankranti కి కొన్ని ప్రాంతాలలో pindi vantalu చేసుకునే అలవాటు ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు హ్యాపీగా ఇలా హెల్తీగా sunnundalu అయితే చేసేసుకోండి. ఈ sunnundalu హెల్త్కి చాలా చాలా మంచిది. ఈ sunnundalu అయితే చాలామంది ఇష్టపడే వాళ్ళు ఉంటారండి. నాకు కూడా అయితే ఈ sunnundalu అంటే చాలా ఇష్టం అన్నమాట. ఓన్లీ sankranti కనే కాదండి, మనకి ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు హ్యాపీగా చేసేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా ఈ healthy sunnundalu ఎలా చేసుకోవాలో అయితే చూసేద్దాం. ముందుగా అయితే స్టవ్ వెలిగించేసి ఒక కడాయి తీసేసుకొని అందులోకి మినపప్పు అయితే 2 కప్పుల వరకే అయితే వేసేసుకుంటున్నాను. నేనైతే పొట్టు మినపప్పు వేసుకుంటున్నానండి. మీరు ఇలా పొట్టుతో ఉన్నవి గుండ్లైనా వేసుకోవచ్చు, మినపగుండ్లు ఉంటాయి కదా పొట్టుతో, అవైనా వేసుకోవచ్చు, ఇలా బేడలు చేసినవైనా వేసుకోవచ్చు, లేదు అంటే తెల్ల మినపప్పు ఉంటుంది కదండి పొట్టు లేకుండా, అవైనా కూడా వేసుకోవచ్చు అనమాట. మీకు ఏవి నచ్చితే అవైతే వేసుకొని చేసుకోండి. కాకపోతే ఏంటంటే ఇలా పొట్టుతో చేసుకునే sunnundalu అయితే హెల్త్కి చాలా మంచిది. ఇలా వేసేసుకొని బాగా వేయించుకోవాలి. సిమ్లో పెట్టి మాత్రమే వేయించుకోవాలి. ఇవి వేయించేటప్పుడు ఇవి బాగా లోపల వరకు కూడా బాగా వేగితేనే sunnundalu టేస్ట్ చాలా బాగుంటాయి. కాబట్టి మీరు సిమ్లో పెట్టి మాత్రమే వేయించుకోండి. హై ఫ్లేమ్లో పెట్టామనుకోండి, నేను ఎప్పుడు చెప్తూనే ఉంటాను కదండి, ఇలా వేయించేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టామంటే త్వరగా కలర్ వచ్చేస్తాయి, లోపల సరిగ్గా వేగదని చెప్పి దానికోసమే సిమ్లో పెట్టి వేయించుకోండి. ఇవి కొంచెం బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక 3-4 నిమిషాల ముందు బియ్యం కూడా వేసేసుకోండి. ఒక 2 స్పూన్లు అలా వేసుకుంటే సరిపోతుంది. బియ్యం ఎందుకు వేస్తామంటే మనం sunnundalu తినేటప్పుడు నోటికి అంటుకుపోయినట్టు ఉంటాయి కదా, అలా అంటుకుపోకుండా ఉండడం కోసమే ఈ బియ్యము కొన్ని వేస్తామన్నమాట. ఒక 2 స్పూన్లు అలా వేసేసుకోండి సరిపోతుంది, 2 కప్పుల మినపప్పుకి అంతే. ఇంకా ఇవి కూడా వేసేసుకొని మరొక 3-4 నిమిషాలు అలా వేయించేసి తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి అంతే. ఎంతవరకు వేయించానో మీకు కూడా ఒక్కసారి చూపించేస్తాను, చూసేయండి. ఇలా మంచిగా దోరగా అయితే వేయించేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్లోకి తీసేసుకొని వీటిని చల్లారబెట్టేసుకోవాలి. ఇలా బాగా ఎర్రగా వేగాలండి మినపప్పు అయితే, తెల్లగా లేకుండా ఇలా మంచిగా కలర్ వచ్చే వరకు వేయించుకోండి. ఇక్కడ బాగా కంప్లీట్గా చల్లగా అయిపోయాయి. తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి అయితే వేసేసుకొని మెత్తని పౌడర్లా బ్లెండ్ చేసుకోవాలి. మీరు క్వాంటిటీ ఎక్కువ చేసుకునే వాళ్ళైతే కొంచెం కొంచెంగా వేసుకుంటూ బ్లెండ్ చేసుకోండి. నేను కొంచెమే చేస్తున్నాను కాబట్టి ఒకసారికి అయితే సరిపోయాయి. మిక్సీలో వేయడానికి అయితే ఒక్కసారికి అయితే సరిపోయాయి అంతే. ఇలా మెత్తని పౌడర్లా బ్లెండ్ చేసేసుకొని ఒక గిన్నెలోకి అయితే వేసేసాను. ఇక్కడ నేను కొన్నే చేస్తున్నాను కాబట్టి అదే మిక్సీ జార్లోనే బెల్లం వేసేసుకొని బ్లెండ్ చేసుకోవచ్చు. కాకపోతే మీకు చూపించడం కోసమని నేను ఒక గిన్నెలోకి అయితే వేసేసాను ఆ పిండిని, ఆ మినప్పిండిని. తర్వాత ఇందులోకి మనము ఏ కప్పుతో అయితే మినపప్పు తీసుకున్నామో అదే కప్పుతోనే ఈక్వల్గా అయితే బెల్లం తీసేసుకోవాలి. 2 కప్పుల మినపప్పుకి 2 కప్పుల బెల్లం అయితే తీసేసుకోండి. బెల్లంని ఇలా చిన్న చిన్నగా తురిమి అయితే తీసేసుకోండి. చాకుతో అయినా ఇలా అనేస్తే నీట్గా వచ్చేస్తుంది. లేదు అంటే తురుముకొని అయినా, లేదు అంటే చిన్న చిన్నగా అలా పగలగొట్టి బెల్లంని అలా అయినా వేసుకోవచ్చు అనమాట. అంతే, బెల్లం వేసేసి ఒకసారి ఇలా మరొకసారి బాగా రెండింటిని ఇలా బాగా మిక్స్ చేసేసేయండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా మిక్సీ జార్లోకి వేసుకొని బ్లెండ్ చేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా వేసుకొని మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి ఎన్ని టైమ్స్కి వస్తే అన్ని టైమ్స్ అయితే బ్లెండ్ చేసేసుకోండి, సరిపోతుంది. నేనైతే కొంచెమే తీసుకున్నాను కాబట్టి ఒకసారికి అయితే సరిపోయింది. నేనైతే ఇలా మంచిగా బ్లెండ్ చేసేసాను. బెల్లము అలాగే మినప్పిండి రెండు కలిపి మరొకసారి బ్లెండ్ చేశాను. తర్వాత అదే గిన్నెలోకి అయితే వేసేసుకుంటున్నాను. కొందరు బెల్లంని మిక్సీలో వేయకుండా చిన్నగా తురిమేసి అలానే నెయ్యి బాగా కాగబెట్టిన నెయ్యి వేసి లడ్డూలు చుడుతూ ఉంటారండి. అలా కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఒక్కసారి అలా బ్లెండ్ చేసామనుకోండి బాగా మెత్తగా పౌడర్లా అయిపోతుంది. లడ్డూలు అయితే బాగా చుట్టేసుకోవచ్చు అనమాట. ఇంకా ఈ పిండి ఒకసారి కలిపేసి నెయ్యి వేసేసుకోవాలి. నెయ్యిని కాంచి వేసుకోవాలని చెప్పాను కదండి. కాగబెట్టిన నెయ్యి మాత్రమే వేయాలి, చల్ల నెయ్యి కాకుండా ఇలా బాగా నెయ్యిని కాంచుకొని వేసుకోవాలి. బెల్లం డైరెక్ట్ అలానే వేస్తారని చెప్పాను కదండి. అలాంటి వాళ్ళైతే ఇలా మంచిగా నెయ్యిని బాగా కొంచెం ఎక్కువ మరిగే వరకు పెట్టి అలాంటిది వేసేసుకోండి వేడివేడిగా. లేదు నేను బ్లెండ్ చేసేసాను కాబట్టి ఇంత వేడి నెయ్యి ఏం అవసరం లేదు, మీకు చూపించడం కోసము ఎక్కువ కాంచి చూపిస్తున్నాను అనమాట. ఇలా బాగా వేడిగా ఉండే నెయ్యి అయితే వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. వేడిగా ఉంది కాబట్టి నేనైతే ఇక్కడ చేతితో కాకుండా ఫస్ట్ కొంచెము గరిటెతో అయితే కలిపేస్తున్నాను కొంచెం సేపు. అది కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత ఇంకా ఆ గరిటె తీసేసి చేత్తోనే కలిపేస్తున్నాను. ఇలా చేతితోనే బాగా కలుపుకోవాలి. నెయ్యి అయితే నేను ఒకేసారి వేయలేదండి, కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుతున్నాను. 2 కప్పుల మినపప్పు తీసుకున్నాం కదండి, నాకైతే 1 కప్పు వరకు నెయ్యి అయితే పట్టింది. ఇంకా కొంచెం ఎక్కువ పట్టింది అంతే, జస్ట్ కొంచెము. మీకు మినిమం అయితే 1 కప్పు అయితే పడుతుందండి 2 కప్పుల మినపప్పుకి. ఇంక ఇలానే వేసుకుంటూ బాగా కలుపుకుంటూ ఒకేసారి వేయకుండా ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ చేతితో ఇలా బాగా కలుపుకోవాలి. లడ్డు ఒకసారి చెక్ చేసుకోండి, లడ్డు చుట్టడానికి వస్తుందా లేదా అని చెప్పి. మనం కొలత వేయలేని వాళ్ళు ఇలా కొంచెం కొంచెంగా నెయ్యి లడ్డు చుట్టడానికి వచ్చిందనుకోండి ఇంకా సరిపోయినట్టే అనమాట. అలా అయినా కూడా వేసుకోవచ్చు, కొలత లేకపోయినా కూడా. ఇలా లడ్డూలు అయితే చుట్టేసుకోవాలి. ఒక చేతితోనే చుట్టడం కొంచెం కష్టం అండి ఫస్ట్ టైం చేసే వాళ్ళకి అయితే, దానికోసమే ఇలా చూపిస్తున్నాను. ఇంకో చెయ్యి సపోర్ట్ తీసుకొని ఇలా మంచిగా వీడియోలో చూపించిన విధంగా అయితే లడ్డూలు చుట్టేసుకోండి. ఈ sunnundalu అయితే చూసారు కదండి, sunnundalu అయితే ఇలా చుట్టేసుకోవాలి. ఇవైతే హెల్త్కి చాలా మంచిదండి, మీరు కూడా అయితే తప్పకుండా ట్రై చేయండి. ఇంకా healthy లడ్డూలు అయితే నా ఛానల్లో ఉన్నాయి, ఆ లింక్స్ అన్నీ డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. ఆ healthy లడ్డూలు కూడా ఒకసారి అయితే తప్పకుండా చెక్ చేసేయండి, అవి కూడా హెల్త్కి చాలా చాలా మంచిది. ఈ sunnundalu చేయడం ఇంతే అండి, మీరు కూడా అయితే ట్రై చేసేయండి.